మంచిర్యాల మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధిస్తుందని మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు ధీమా వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాల పట్ల ప్రజల్లో విశ్వాసం పెరిగిందన్నారు. మంచిర్యాల కార్పొరేషన్లో ఎక్కువ వార్డులను కాంగ్రెస్ కైవసం చేసుకుంటుందని ధీమా వ్యక్తం చేశారు.
ఇప్పటి నుంచి అరవైకి అరవై వెళ్తుంది. అన్ని రిపోర్ట్లను క్లియర్గా స్పష్టంగా ఉన్నాయి. ఇక్కడే వాళ్ళకి ఏదో తిప్పలాటు బాగా కష్టపడతారు కానీ వాళ్ళిద్దరు అనుకొని మనిషికి ఐదారు రేట్లలో కొంచెం గట్టిగా తిప్పలాడు పార్టీకి లక్ష పైసలు ముఖ్యం కాకుండా ఐదారు రెట్లు ఐదారు రెట్లనే ఎక్కువ చేసింది. అవి కూడా ఫైనల్గా పైసలు పనికిరావు. జనం అంటే ప్రజలు, పనులు, సంక్షేమ అభివృద్ధి పనికొస్తాయని పూజ చేసిండ్రు. ఎల్లుండి ఎల్లుండి టైం వరకు మొత్తం దుకాణం పెట్టాలనుకుంటున్నాను, ఇబ్బంది ఏం లేదు. దీని ద్వారా మరొకసారి మంచిర్యాల ప్రజలు, మంచిర్యాల నియోజకవర్గ ప్రజలు, మంచిర్యాల కానీ లక్ష్మీపేట కానీ నా మీద ప్రేమతోటి నన్ను వాళ్ళ కుటుంబ సభ్యులుగా ఆదరించి మరొకసారి ఇంతమంది అభ్యర్థులను ఓట్లేసి గెలిపిస్తున్నందుకు వాళ్ళందరికీ కృతజ్ఞతలు. ఏదైతే మీరు నా మీద నమ్మకం పెట్టుకున్నారో అంతకన్నా వంద రెట్లు గట్టిగా పనిచేసి మీ నమ్మకాన్ని వమ్ము కాకుండా మీ నమ్మకాన్ని నిలబెట్టుకుంటాను.